హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి స్వాగతం. ఈరోజు మనం దర్శించుకోబోతున్న ఆలయం Tirupathi జిల్లా వాకాడు మండలం Mallam గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం ఆరు వందల ముప్పై ఏడీలో పాండ్యరాజులచే నిర్మితమై పది పదకొండవ శతాబ్దాలలో చోళులచే అభివృద్ధి చేయబడింది. రథాకారంలో ఉండే వసంత మండపం మల్లాసురుడు అనే రాక్షసుడిని murugan వధించిన స్థల పురాణం ఇక్కడి ప్రత్యేకత. ఇక్కడ నీరు పొలాల నుండి తిరిగి సరస్సుకు చేరుకోవడం వల్ల ఈ ఆలయంను తిరుగుడు Mallam అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వసంత మండపం రెండు గుర్రాలు లాగుతున్న రథం రూపంలో నిర్మించబడి ఉంటుంది. ఇది చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి స్వయంభుగా కొలువై ఉన్నారని భక్తుల నమ్మకం. ఈ మల్లాంలో వెలిసి ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని భక్తితో దర్శిస్తే సంతాన సమస్యలు, వివాహ అడ్డంకులు, ఉద్యోగ సమస్యలు తొలగుతాయని విశ్వాసం ఉంది. అవునండి, ఈ విషయాన్ని నేను కూడా చాలా గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే నేను కూడా అక్కడికి వెళ్ళి వచ్చిన వన్ మంత్లోనే నాకు మ్యారేజ్ సెట్ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా పెళ్లి విషయంలో కానీ, సంతాన సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ ఉంటే మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీరు అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. ఈ ఆలయంలో అభిషేకం, సుబ్రహ్మణ్య అర్చన, నాగదోష నివారణ పూజలకు ఎంతో ప్రసిద్ధి. ప్రత్యేకంగా మంగళవారం, శనివారం మరియు స్కంద షష్ఠి రోజున భక్తులు ఎక్కువగా వస్తారు. ఈ ఆలయంలో నిత్యాన్నదాన సేవలు కూడా ఉంటాయి. ప్రత్యేకంగా కార్తీక మాసంలో ఈ ఆలయం మరింత శోభయామానంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం వార్షిక ఉత్సవాలు గ్రామస్తుల సహకారంతో భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయం చుట్టూ ప్రశాంతమైన గ్రామీణ వాతావరణం ఉండడం వల్ల మన మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఈ ఆలయానికి చెన్నై సూళ్లూరుపేట నుంచి వచ్చేవాళ్ళు నాయుడుపేట ఆపోజిట్ రోడ్డు మార్గం ద్వారా సులభంగా చేరుకోవచ్చు. అలాగే nellore, గూడూరు నుంచి వచ్చేవాళ్ళు కోట, వాకాడు మీదుగా కూడా ఈ ఆలయాన్ని సులభంగా చేరుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు షేర్ చేసిన వీడియోలో ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే మనకు ధ్వజస్తంభం, గోపురం, అలాగే మరియు కొంచెం లెఫ్ట్ సైడ్ వెళ్ళిన తర్వాత వినాయకుని ఆలయం, మెయిన్ గర్భగుడిలోకి ఎంటర్ అవ్వగానే మనకు శివుడు నటరాజ రూపంలో ఉన్న ఒక చిన్న ఆలయం, అలాగే వల్లి మరియు దేవసేన అమ్మవార్లతో వివాహం ఎలా జరిగిందో ఆ చరిత్ర అంతా ఆ గోడ మీద రాసి ఉన్నారు. అది చూసి మనం తెలుసుకోవచ్చు. అలాగే మనం ఆలయంలో నుంచి బయటికి రాగానే ముందు చెప్పినట్లు వసంత మండపం రెండు గుర్రాలతో లాగుతున్న రథం రూపంలో నిర్మించబడి ఉంది కదా, అది కూడా చూడొచ్చు.
మరియు మండపం వెనుక భాగంలో ఉన్న శివాలయాన్ని కూడా మనం చూడవచ్చు. ఆలయం బయట ఉన్న కోనేరు కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు. మొన్నటి వరకు ఈ వాకాడు మండలం nellore జిల్లాలోనే ఉండింది. రీసెంట్గా అయితే Tirupathi జిల్లాకి మూవ్ చేశారు. ఇదే ఆలయం ఏ చెన్నైలోనో ఎక్కడైనా మేజర్ సిటీలో ఉంటే చాలా డెవలప్ అయ్యేది. ఎందుకంటే ఈ ఆలయానికి అంతటి చరిత్ర ఉంది. నేను ఈ ఆలయానికి గత ఆరు సంవత్సరాలుగా రెగ్యులర్గా వెళ్తూ వస్తున్నాను. అప్పటికి ఇప్పటికీ చాలా చాలా అభివృద్ధి చెందింది. ఈ ఆలయం చరిత్ర తెలుసుకొని మన భారతదేశం నలువైపుల నుంచే కాకుండా ప్రపంచం నుంచి భక్తులు విరివిరిగా దర్శించుకొని ఇంకా అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా nellore, Tirupathi జిల్లాలు వస్తే ఈ మల్లం సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి మరియు మన ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. సుబ్రహ్మణ్య స్వామి కృప మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, love you all.